ఇంట్లో ఇల్లాలు, చిన్నింట్లో ప్రియురాలు, ఇలా వ్యవహారం నడిపిన ఓ DEO గారి వ్యవహారం రచ్చ రంబోలా అయింది. ప్రియురాలతో రాసలీలలు సాగిస్తున్న అతన్ని ఇల్లాలు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని నిలదీయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
అనగనగా Nalgonda DEO పేరు భిక్షపతి. ఇప్పుడు జిల్లాలో ఇతడి పేరు ఓ రేంజ్లో మారుమ్రోగిపోతోంది. కారణం ఇతగాడి సెకండ్ ఫ్యామిలీ పురాణమే.
తీసుకెళ్ళండి, నేను వస్తానండి.
ఎందుకు రారు?
నడు, దయచేసి తీసుకెళ్ళండి ప్లీజ్.
తీసుకెళ్ళండి, మరి నువ్వు రావా? ఆమెను కూడా తీసుకొని రావాలి. పిల్లలు ఒక నెల కూడా ఒక నెల రోజులు చేసిండు.
పిల్లలు లేరండి, పెళ్లి చేసుకొని నెలకే వదిలిపెట్టిండండి.
Nalgonda లోని రాఘవేంద్ర కాలనీలో DEO ఉంటున్న ఇంటి ముందు అతడి భార్య మాధవి ఆందోళనకు దిగింది. పెళ్లైన నెల రోజులకే కట్నం కోసం వేధించడంతో పాటు తనను దూరం పెట్టాడన్నది ఆమె ఆరోపణ. అంతేకాకుండా తనకు విడాకులు ఇవ్వకుండా మరో యువతితో ఇలా వేరే కాపురం పెట్టాడని ఆందోళన చేసింది. ఇంట్లోకి తనను అనుమతించాలని, అసలు లోన ఉన్న మహిళ ఎవరు అంటూ నిలదీయడంతో అక్కడ పెద్ద డ్రామానే నడిచింది. DEO భిక్షపతితో 14 సంవత్సరాల క్రితం పెళ్లయిందని, కొన్ని రోజులకే అన్యాయంగా విడిచిపెట్టి వెళ్లిపోయాడని అంటోంది భార్య మాధవి. అయితే మరో మహిళతో సహజీవనం చేస్తున్న విషయం ఇటీవలే తెలిసిందని చెబుతోంది. తనకు విడాకుల నోటీసులు పంపించడమే కాకుండా కోర్టులో కేసు ఉన్న సమయంలోనూ వేధించాడని కన్నీళ్లు పెట్టుకుంది.
నన్ను పెళ్లి చేసుకొని 14 సంవత్సరాలు అవుతుందండి.
కోర్టును కూడా మోసం చేసిండు.
నెలకే వదిలేసిండు నన్ను. అప్పుడు వేరే ఆమెతోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని నన్ను నెలకే వదిలేసి మళ్ళీ తర్వాతకి నా పైనే లేనిపోయిన ఆరోపణలు వేసి కోర్టులో కేసేసి నువ్వు డైవర్స్ కేసు కావాలని.
మరోవైపు మాధవికి స్థానిక మహిళా సంఘాలు అండగా నిలిచాయి. న్యాయం జరిగే వరకు పోరాడతామని అంటున్నాయి. పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపి భిక్షపతిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. అయితే విషయం తెలుసుకున్న పోలీసులు మాధవిని 2 టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి మాట్లాడారు. వారి సలహాతో భర్తపై ఫిర్యాదు చేసింది బాధితురాలు. మరోవైపు విధి నిర్వహణలోనూ DEO Bikshapati వివాదాలకు కేరాఫ్గా నిలిచాడు. మహిళా ఉపాధ్యాయులను ఇతడు వేధించినట్లు గతంలో ఆరోపణలున్నాయి. అలాగే తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి Nalgonda జిల్లాలో చాలా ఏళ్లుగా ఇతడు తిష్ట వేసుకుని కూర్చున్నట్లు చెబుతున్నారు. పాత రికార్డులన్నీ తిరగేస్తే DEO కీచక చరిత్ర బయటపడుతుందని, కఠిన చర్యలు తీసుకుని గట్టిగా బుద్ధి చెప్పాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.